Anjali madam, Anjali madam. మా లాస్ట్లో ఉండే వాళ్ళు కాసేపు కూర్చోండి మా. పిల్లల దగ్గరికి రండి, దగ్గరికి రండి. లేకపోయినాము.
జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన బాల బాలికలకు, ఉపాధ్యాయులకు అందరు కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా అభినందనలు తెలుపుతూ, ఈరోజు వారి జ్ఞాపకార్థం మరి ఎన్నో సంవత్సరాలుగా విద్యాబుద్ధులు నేర్పిస్తున్న గౌరవనీయులు వేదిక పైన ఉన్నటువంటి టీచర్స్ అందరికి కూడా మీ పిల్లల సమక్షంలో వారికి సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లలంతా దయచేసి వేదిక ముందు కూర్చోవలసిందిగా మా Lions Club Lions Club of Rayadurg Citizens తరఫున అందరినీ అడుగు అడుగుతున్నాం, ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. రేష్మా బేగం మేడం గారు, అలాగే వెంకట రమేష్ బాబు గారు, వెంకట రమేష్ బాబు సారు,
వెంకటేష్ బాబు, వెంకటేష్ బాబు.
రాధాకృష్ణ స్కూల్ నుంచి చంద్రశేఖర్ నాయుడు సార్ గారు, రాధాకృష్ణ స్కూల్ నుండి రామేశ్వర్ రెడ్డి సార్ గారు, గర్ల్స్ హై స్కూల్ నుండి మీ స్కూల్ నుండి డి వెంకటరమణ సార్ గారు, మేడం వహీదా మేడం వహీదా మేడం గారు, వసంత మేడం వసంత మేడం గారు మరియు సరస్వతి మేడం గారు మరియు జయప్రద మేడం గారు, కల్లిమఠం స్కూల్ నుండి కేపి రమేష్ సార్ గారు, కల్లిమఠం స్కూల్ నుంచి షాహిదా కళ్ళిమఠం స్కూల్ నుండి షాహిదా మేడం గారు, బాలగంగాధర్ తిలక్ స్కూల్ నుంచి టి రామాంజనేయులు సార్ గారు, కళ్ళిమఠం స్కూల్ నుంచి ముష్టూరప్ప సారు, బాలగంగాధర్ తిలక్ నుంచి. ఈరోజు రాయదుర్గంలో అనేక సంవత్సరాలుగా విద్యాబుద్ధులు నేర్పిస్తున్న గురువులకి మా లయన్స్ క్లబ్ తరపున, Rayadurg Lions Club of Rayadurg Citizens తరపున వేదిక పైన ఉన్న ఉన్నటువంటి
ఎవరు బాగా తీస్తారు ఫోటోలు తీసే కోరిక వస్తుందమ్మా.
నెక్స్ట్ గవర్నమెంట్ హై స్కూల్ నుండి గౌరవనీయులు రేష్మా బేగం బేగం గారు.
ఇంకెవరెవరైనా రండి,
పిల్లలు చప్పట్లతో మేడం అభినందించవలసిందిగా కోరుతున్నాం.
చూపిస్తాను. చూస్తానా? ఇది ఊరిని అట్లా క్లిక్ కొట్టు, ఫోటో కొట్టండి. వీడియో వీడియో ఎట్లా అయితే అంటుంది, ఒక్కొక్కరికి ఇట్లా క్లిక్ చేస్తాను అంతే.
నెక్స్ట్ రాధాకృష్ణ స్కూల్ నుండి గౌరవనీయులు చంద్రశేఖర్ నాయుడు సార్ గారు.
ನನ್ನದು ವೆರೈಟಿ ఫోన్.
పిల్లలు చప్పట్లతో అభినందనలు తెలపాల సార్కి.
ఏమది?
నెక్స్ట్ రాధాకృష్ణ స్కూల్ నుండి గౌరవనీయులు రామేశ్వర్ రెడ్డి గారు.
కట్ మాడు, కట్ మాడ, కట్ చేయి. ఏమదబ్బా?
నెక్స్ట్ గర్ల్స్ హై స్కూల్ నుండి మా మిత్రుడు వెంకట నారాయణ గారు.
ఓ వెంకటనారాయణ సార్.
గర్ల్స్ హై స్కూల్ నుండి గౌరవనీయులు మేడం వాహిదా మేడం గారు.
ఏ సార్, వెంకటనారాయణ సార్ కాడ గదేమో.
గర్ల్స్ హై స్కూల్ నుంచి వసంత మేడం గారు.
అడుగుపో.